ఏయ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఫోన్ చేయరు గి. అన్నా షట్టర్ బంద్ చేయి, బంద్ చేసుకో, ఎందుకన్నా మంచిది, పెద్ద ప్రమాదం జరుగుతుంది. షట్టర్ బంద్ చేసుకోరు అన్న. ఇగో ఇది సామాన్యంతో లోపల పెట్టేసి.
డీజిల్ ట్యాంక్
మొత్తం పడతా ముడత పడుకుంటూ పోతున్నది.
ఏం కాదు, వెళ్ళిపోతుంది అది. బోర్డు బోర్డు అది ఎట్లా పోయింది?
ఆ,
ప్రెషర్ లేదా?
అయిపోయింది, ఇంకేమున్నది అంతే. ఆ, బోర్డు బోర్డు పోతుంది ఎట్లా కానీ.
ఏం చూస్తున్నారా మీరు? మేము వచ్చినాక మీరు రాలే రాలేదు.
డీజిల్ ట్యాంక్ పగిలింది. ఇప్పుడే పోయినా మేము చాయ్ తాగి ఆడేమో డీజిల్ టెస్ట్ చేస్తుండు కదా.
అదే పలిగింది అదే.
డ్రైవర్ చలేగా. भाई ड्राइवर कौन है? ड्राइवर।
బ్రదర్, ఇక్కడ ఈ కంటైనర్ ఫైర్ అయిందన్నట్టు మీకు ఎలా సమాచారం అందింది?
సార్, లైన్ నెంబర్ ట్వెల్వ్కి లెవెన్కి రావడం జరిగింది. తొందరలోనే పక్క పోయిన లైన్ నెంబర్ లెవెన్ కాడ ఉండడం జరగా నేను నేను ఫైర్ కొంచెం టైర్కు డమ్ అని శబ్దం అని రావడం జరిగింది. దాన్ని చూసి నేను వెంటనే మాకు సంబంధించిన టోల్ ప్లా టోల్ ప్లాజాలో ఫైర్ మిషన్స్ ఉంటాయి, ఆరు మంటలు మంటలు ఫైర్ మిషన్స్ ఉంటాయి మంటలు ఆర్పడానికి కోసము.
ఎక్స్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ సిలిండరా?
అవి ఉటాన్ ఉటాన తీసుకొని రెండు సిలిండర్ తీసుకొని రావడం జరిగింది. ఫస్ట్ సిలిండర్ యూజ్ చేస్తుండగానే టైర్ ఆల్రెడీ పేలిపోయే మూమెంట్ లోపల నేను దాన్ని ఆర్పేయడం జరిగింది. ఇంకా ఎక్కువ మంటలు రావడం వల్ల నాకు డీజిల్ అంటే మొత్తం కంప్లీట్గా కింద పడిపోయింది. దాన్ని నేను నేను ఆపలేకపోయినాను. నాకు శాయశక్తుల నేను ప్రయత్నం అయితే చేశాను.
ఫస్ట్ మీరే చూసిర్రా, ఎవరైనా మీకు సమాచారం?
సార్ ఫస్ట్ నేనే చూసాను సార్, ఫస్ట్ నేను చూసిన ఫస్ట్ నేనే వచ్చి రావడం జరిగింది.
ఫస్ట్ మీరే.
ఉటాన్ ఉటాన్ వచ్చేసి టూ ఫైర్ నేను సింగ్ ఒక ఫైర్ అనేది కంప్లీట్గా యూజ్ చేయడం జరిగింది. అందుకు సుధా
ఈ
ఎన్హెచ్ఎన్ ఎన్హెచ్ఎన్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి నుంచి ఫైర్ డిపార్ట్మెంట్కు ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది.
మీరే ఇచ్చారా?
అవును సార్,
పెట్టు పెట్టు పెట్టు.
సో మీరు సమాచారం ఇచ్చిన వెంటనే ఫైర్ సిబ్బంది వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది.
రావడం జరిగింది సార్, రావడం జరిగింది చేశాం సార్.
సో మీ ప్రయత్నాలు మీరు చేశారు చేశారు సుమారు టోల్ ప్లాజా నుంచి ఎంత టైం లోపల అది బయటికి వచ్చింది?
మా సిబ్బంది మొత్తం ఉన్నారు.
అయిన తర్వాతనే ఈ సంఘటన జరిగింది ఇక్కడ
Just two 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 three minutes sir, అంతే అంతే సార్.
టూ త్రీ మినిట్ లోపల.
వెహికల్ అనేది అంత స్పీడ్ వచ్చినప్పుడు డీజిల్ అనేది చేంజ్ చేయకూడదు సార్. అతను రావడము అక్కడ నుంచి ఇక్కడ షిఫ్టింగ్ చేయడము, వెహికల్ వెహికల్ వేడిగా ఉన్నది సార్, వేడిగా ఉన్నది.
బండి వెహికల్ చాలా వేడిగా ఉండడం వలన
డీజిల్ ట్యాంకర్లో ఆల్రెడీ అనేది ఫైర్ అనేది ఎక్కువ శాతం ఉంటుంది, అంటే హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. దాన్ని ఇస్తామనేది కొంచెం చూసుకొని స్లోగా స్కూల్ అయిన తర్వాత డీజిల్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలి సార్. ఆటోమేటిక్గా అతను చేంజ్ చేస్తుండగా ఆల్రెడీ షార్ట్ సర్క్యూట్ అనేది కరెంట్ సప్లై ఉంటుంది సార్.
సప్లై ఉండదు.
దానికి సప్లై తగలడం వల్ల, అర్థింగ్ తగలడం వల్ల ఈ ఫైర్ అనేది జరిగినట్టు కనపడుతుంది సార్ క్లియర్గా.
ఆ సిలిండర్ యొక్క డీజిల్ ట్యాంక్ అనేది పేలి ఆ ట్యాంక్ నుంచి డైరెక్ట్ ఎక్కడో ప్రెషర్తో కొడితే ఇక్కడ బోర్డు ఉండడం వలన ఈ బోర్డుకు తగిలి ఈ షాపులన్నీ దగ్ధం కావడం కాకపోవడం ఒక మూల కారణం. లేకపోతే ఇక్కడ ఉన్న షాపులన్నీ మొత్తంగా పూర్తిగా నష్టం జరిగిపోయే ఉండేది.
ఆఫీసులో పనిచేసాం సార్.
ఇదంతా డీజిల్ ట్యాంక్ నుంచి వచ్చినది. ఇంత పెద్ద ప్రమాదం తప్పింది ఇక్కడ. సార్
అగ్నిమాపక కేంద్రం నందు గన్నారంలో ఫైర్ స్టేషన్ మన టోల్ ప్లాజా సిబ్బంది వన్ జీరో డబల్ త్రీ ద్వారా టోల్ ప్లాజా అంబులెన్స్ ద్వారా మాకు సమాచారం వచ్చింది. సమాచారం రాగానే టోల్ ప్లాజా ముంగట కంటైనర్ ఫైర్ అవుతుంది అనగానే మేము హఠాహుటిన అగ్ని ప్రమాద ఘటన స్థలానికి వచ్చి మా యొక్క ఎక్విప్మెంట్ తీసి అతి త్వరలో ఎక్స్పైర్డ్ కాకుండా ఫైర్ని కంట్రోల్ చేసినాం. ఇదే ఒకవేళ పెట్రోల్ ఉంటే
సార్ ఈ సార్ ఈ ఈ ఫైర్ ఎలా జరిగిందంటారు?
ఈ ఫైర్ను అతను వాహన చోదకుడు డ్రైవర్ అనే వ్యక్తి ఆ డీజిల్ ట్యాంక్ నుంచి ఈ డీజిల్ ట్యాంక్ ఆయిల్ మార్పిడి చేస్తుండు. ఆ మార్పిడి ప్రెషర్ వల్ల ఒకటేసారి అగ్ని ప్రమాదం ఏర్పడింది. ఆ విధంగా చేయకూడదు.
అంటే వాహనం వాహనం బాగా దూరం నుంచి రావడంతో వేడి ఉండడంతో ఈ సంఘటన.
వేడి వేడి అది మెకానికల్ హీట్ అంటారు మా భాషలో. ఏమంటారంటే మెకానికల్ హీట్ ద్వారా ఆ డీజిల్ ట్యాంక్ యొక్క హీటు ఈ హీట్లో మన అదేంది ఆయిల్ను ప్రెషర్ ద్వారా ఒకటేసారి ఆ నట్ తీయడం, ప్రెషర్ హెవీ హీట్ ఉంటుంది, అది మెకానికల్ హీట్తోని అది ఫైర్ అయింది.
హెవీ హీట్ ఉంటుంది
ఒకవేళ అదే పెట్రోల్ ఉంటే దగ్గర ఉన్న షాపులు అన్నీ కాలిపోతుంది. డీజిల్ ఉంది కాబట్టి దీని యొక్క ఎక్స్పాండ్ ఎక్కువ కాలేదు.
సార్.
మా
ఇంచుమించు ఎన్ని లీటర్ల డీజిల్ దాంట్లో ఉండిండొచ్చు?
కితనా లీటర్ అయింది దోశ?
हाँ, दो सौ लीटर था।
రెండు వందల నలభై లీటర్ కెపాసిటీ ఉంటుంది. రెండు ట్యాంకులు four four hundred and eighty tank capacity ఉంటుంది అది. ఇది కంటైనర్. మేము వచ్చిన తర్వాత చాలా భాగం కాపాడినాము, ఒక ఫార్టీ పర్సెంట్ లాస్ అయింది.
ఫైర్ స్టేషన్ చాలా దగ్గరలో ఉండడం వలన మీరు
చాలా దగ్గరలో ఉంటే అతి పెద్ద ప్రమాదం ప్రమాదం తప్పింది.
మీకు ఎవరి సమాచారం ఇవ్వకుండా మీరు కంటితో చూసి
మేము యొక్క పొగను చూసి అంబులెన్స్ వాళ్ళు కూడా ఇచ్చారు, దాని ద్వారా మేము వచ్చాము.
అది మళ్ళీ రిపీట్ అవుతుంది.
రాని రాని దాని ద్వారా వచ్చినాం.
సార్ ఆ డీజిల్ స్ప్రెడ్ అయ్యి ఇంత పెద్ద బోర్డుకు తగలడంతోనే ఈ ఈ షాపులన్నీ
పోతుండే
కానీ ఆకురు
ప్రమాదాలు తప్పిపోయినాయి
పేలదు కదా, పేలదు.
కటౌట్ బంద్ చేస్తా, కటౌట్ బంద్ కరో.
వాళ్ళు వచ్చి
ఆ, ఓకే, ఎవరైనా ఎన్హెచ్ వాళ్ళు
సార్. సార్ సుమారు
సుమారు ఒక ఐదు ఆరు లక్షలు ఆస్తి నష్టం జరిగింది. సేవ్ అనేది బాగా పెద్ద మొత్తం ఒక పది పదిహేను లక్షలు సేవ్ చేసినాం.
సేవ్ చేశారు.
మేము రాకుంటే మాత్రం కంటైనర్ మొత్తం అగ్ని ప్రమాదానికి గురి అవుతుండే. అంటే రాకుంటే కాదు, అందుబాటులో లేకుంటే, అందుబాటులో ఉన్న సకాలంలో ఒక వన్ మినిట్లో వచ్చి ప్రమాదంను మొత్తం తప్పించినాం.
లేకుంటే అందుబాటులో లేకుంటే ఇదే ఇక్కడ దగ్గి జంగల్లో కానీ ఎక్కడెక్కడ జరుగుతుంటే మొత్తం పూర్తి నష్టం జరుగుతుండే.
చాలా పెద్ద ఎత్తున అయిపోతుంది, పెద్ద ఎత్తున
సేఫ్ జాగాలోకి వచ్చాం, పబ్లిక్ ప్లేస్లోకి వచ్చిండే కనుక ఆ మాత్రం ఆపకూడదు.
పబ్లిక్ ప్లేస్లో ఆపకూడదు. ఇక్కడ కూడా టోల్ ప్లాజా దగ్గర కొద్దిగా ముందు ఆపాల. ఈ టీపీఎల్ఎస్ వాళ్ళకు కూడా చెప్ప రిక్వెస్ట్ చేసేయడం ఏంటంటే, స్టే మన ఈ దుకాణం ముంగట పార్కింగ్ చేయొద్దు. ఏ టైంలో ఏమవుతుంది, దూరం నుంచి వస్తుంది బండి, మెకానిక్ హీట్ అవుతుంది, ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, కొద్దిగా దూరం ఆపాలి. దూరం ఆపితేనే వీళ్ళు లైవ్ లాస్ కాకుండా చూసుకోగలరు. లే టోల్ ప్లాజా కూడా రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే వెహికల్ అన్నీ ముంగట ఆపాలి కొద్దిగా, ఈ దూరం నుంచి వస్తూ ఉంటాయి కదా, అవి మెకానికల్ హీట్తోని ఫైర్లు అవుతుంది.
అవును సార్.
ఎక్కువ మొత్తం మెకానికల్ అంటే దానంతట అదే హీట్ అయి ఫైర్ అయ్యింది.
भाई साहब कैसा हुआ?
डीजल पलटी हुआ था। डीजल उधर की साइड में मतलब डीजल पलट रहे थे उधर में, तो मोटर लगाया था, तो मोटर से अचानक जन कैसे पकड़ गई थी आग।
थोड़ा जोर से बोलो। हम्म हाँ, तुम्हारे हाथ में कुछ बीड़ी सिगरेट वगैरह कुछ था?
नहीं, कुछ नहीं था।
कुछ नहीं था। हाँ हाँ। ए कहाँ से आ रहा था आप?
है, मैं आ रहा था विजयवाड़ा से,
कहाँ? विजयवाड़ा से आ रहा था। कहाँ कहाँ पर आ रहा है?
ये दिल्ली जा रहा था।
दिल्ली। क्या है गाड़ी में?
पार्सल।
पार्सल।
हाँ।
अच्छा, आप अकेले हैं गाड़ी में और कोई है?
नहीं, एक भी साथ था।
साथ था। तो इधर कहीं के वास्ते रोका indalwai टोल प्लाजा पे?
नहीं, ये अभी रोका था तुरंत, तो हाल ही हाल मतलब डीजल निकल गया था उधर टंकी में, तो उधर में मतलब डीजल पलटी करा था।
हाँ। अच्छा अच्छा, ये पूरा जल गया आपको?
हाँ,
अच्छा हुआ। ठीक है, आपका ओनर वगैरह को कुछ फोन किया?
अभी नहीं किया।
డ్రైవర్ గారు చందాన్ని ఒక నిమిషం.
नहीं किया।